హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన auto ఎలే యాక్సలరీస్ రిలేటెడ్గా మ్యానుఫ్యాక్చరింగ్ రిలేటెడ్గా చేసే కంపెనీ. అది రీసెంట్గా కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మంచి వెల్త్ని అయితే జనరేట్ చేసింది ఇన్వెస్టర్స్కి. అది ఏ విధంగా ఇన్వెస్టర్స్కి వెల్త్ జనరేట్ చేస్తుంది, అలాగే ఈ కంపెనీకు ఈ స్మాల్ క్యాప్ కంపెనీకి ఉన్న major clients ఎవరున్నారు, ఇది ఫ్యూచర్లో ఏ విధంగా పర్ఫార్మెన్స్ చేస్తుంది, అంటే గత ఐదు సంవత్సరాల నుంచి పర్ఫార్మెన్స్ ప్రైజింగ్ యాక్షన్లో ఏ విధంగా ఉంది, స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్గా ఉందా లేకపోతే లెస్ పర్ఫార్మెన్స్గా ఉంది, దీని మార్కెట్ క్యాప్ వివరాలు మొత్తం తెలుసుకుందాం ఈరోజు. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది లాస్ట్ సెషన్ క్లోజింగ్లో four sixty one fifty paisa దగ్గర క్లోజ్ అయింది. అలాగే టూ పర్సెంట్ రిటర్న్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ ఫైవ్ డేస్ నుంచి మనం గమనించినట్టయితే twenty rupees seventy paisa increase అయ్యి four point seven zero percent returns అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ వన్ మంత్లో ట్వంటీ ఫోర్ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి five point six five five percent increase అయింది. అలాగే లాస్ట్ సిక్స్ మంత్స్లో one twenty three rupees increase అయ్యి thirty six point four eight percent returns అయితే ఇన్వెస్టర్స్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఇయర్ టు డే చూసుకున్న twenty one point two two percent returns అందించింది. లాస్ట్ వన్ ఇయర్లో ninety six point ninety seven అంటే నియర్లీ హండ్రెడ్ పర్సెంట్ దాకా ఇన్వెస్టర్స్కి రిటర్న్స్ ఇవ్వటం జరిగింది. ప్రైస్ యాక్షన్ కూడా చూడండి, లాస్ట్ వన్ ఇయర్ నుంచి స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ అయితే ఐడెంటిఫై స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ అనమాట. వీటిని లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా సేమ్ అనమాట, ఐడెంటిఫై స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ ఒకే వేలో ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. మధ్య మధ్యలో చిన్న వాల్టాలిటీలు ఉన్నా కూడా ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించిన auto యాక్సలరీస్ కంపెనీకి సంబంధించిన stock four thirty rupees increase అయింది. అంటే five years back two thousand నైన్టీన్లో thirty rupees eighty nine eighty nine paisa ఉన్నది ఫోర్ థర్టీ రూపీస్ ఇంక్రీజ్ అయ్యి thirteen ninety four percentage returns అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మ్యాక్సిమం చూసుకున్నా కూడా త్రీ ఎయిటీ పర్సెంట్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఈ కంపెనీ టూ థౌజండ్ టూ నుంచి ఉంది, ఇక్కడ మనకి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి చూపిస్తుంది. టూ థౌజండ్ టూ నుంచి మనకి ఎన్ఎస్సి బీఎస్సీలో లిస్టింగ్ అయిన కంపెనీ అనమాట. ఇది ఒక స్మాల్ క్యాప్ కేటగిరీకి సంబంధించినది. Main five thousand six thirty crores, fifty two weeks high వచ్చి ఫోర్ సిక్స్టీ ఎయిట్ రూపీస్, అంటే నియర్లీ హైలోనే రన్ అవుతుంది. ఈ స్టాక్ని మనం ఫోకస్ చేసుకోవచ్చు లాంగ్ టర్మ్లో, మంచి ప్రైజ్ యాక్షన్లో ఉన్నప్పుడు లాంగ్ టర్మ్కి హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చి two hundred and eleven rupees. ఒకసారి మనం వెబ్సైట్లోకి వెళ్ళి వివరాలు తెలుసుకుందాం. అలాగే కంపెనీ నేమ్ వచ్చేసరికి pricol ltd. Pricol ltd అంటే premium instrument and controls limited, instrument and controls limited company అనమాట. ఇలా వెబ్సైట్లోకి మనం వెళ్ళినప్పుడు సేమ్ pricol ltd అని టైప్ చేసి మనం వెబ్సైట్లోకి వెళ్ళొచ్చు. సేమ్ కిందకు వచ్చేస్తే కమోడిటీస్ బీయింగ్ ఇక్కడ Pricol limited is one of the India's leading automotive technology and precision engineering solutions company, headquartered in Coimbatore, India, commencing operations in the year of nineteen seventy-five and being committed to attain leadership in excellence, the company has evolved into a reputed brand in the global automotive industry by being customer centric and pushing the boundaries on product and process technology and innovation. Pricol today is recognized as preferred partner to many leading automotive original equipment manufacturers across the world. Original equipment manufacturers across the world. Services వచ్చేసరికి చూడండి, off road, on road, industrials, two wheelers, three wheelers, passenger vehicles, commercial commercial vehicles, అలాగే tractors, off road vehicles, industrial vehicles, ఇలా ప్రతి ఒక్క దానికి సంబంధించిన ఇవన్నీ ఇప్పుడు ఉపయోగపడేవి కానీ ఉపయోగపడను అంటూ ఉండవు. అలాగే Principal provides automotive solutions and products forty five plus కంట్రీస్లో ఉంది అరౌండ్ the world, ప్రపంచవ్యాప్తంగా, and caters to some of the world's leading automotive companies. Manufac ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ వచ్చి నైన్ యూనిట్స్ ఉన్నాయి. అలాగే వెహికల్ సెగ్మెంట్స్ సెవెన్ ఉన్నాయి. Products and process engineers four hundred plus ఉన్నాయి. Five thousand plus employees, product verticals ఉన్నాయి. అలాగే త్రీ ఇంటర్నేషనల్ ఆఫీసెస్ కూడా, ఇంటర్నేషనల్ వైడ్గా ఆఫీసెస్ మూడు ఉన్నాయన్నమాట. ఇక్కడ గమనించినట్టయితే legacy of long standing global customers who trust us. చూడండి, major clients కూడా కస్టమర్స్ వచ్చి Bajaj, Ducati, Harley division Davidson, Hero, K T M, Motori Italia, Piaggio, Suzuki, Tata, Royal, Honda, మంచి మంచి companies, T V S, Tata Motors, J C B, Maruti Suzuki, Royal Enfield, Skoda, Kohinoor, Triumph, B M W, Kawasaki, Daimler, Ashok Leyland. ఏదైనా ఇక్కడ అబ్జర్వ్ చేసిన ప్రతి కంపెనీ కూడా మేజర్ కంపెనీస్ అనమాట. సో ఇక రిమైనింగ్ ఏవైనా ఉంటే కనుక మనం ఇన్వెస్టర్స్కి దాంట్లోకి వెళ్ళిపోయి ఫండ ఫైనాన్షియల్ రిపోర్ట్స్ కానీ అవన్నీ అక్కడ చెక్ చేసుకోవడమే. ఇప్పుడు ఒకసారి మనం క్వార్టర్లీ రిజల్ట్స్ అవి కూడా చెక్ చేద్దాం. ఈ pricol లిమిటెడ్లో మార్కెట్ క్యాప్ వచ్చి five thousand five eighty six crores, current market price four fifty eight rupees. అలాగే హై వచ్చి ఫోర్ సిక్స్టీ ఎయిట్, లో వచ్చి టూ హండ్రెడ్ లెవెన్. డివిడెండ్ ఎటువంటి డివిడెండ్ లేదు. ఫేస్ వాల్యూ ఆల్రెడీ స్ప్లిట్టింగ్ వన్తోనే వచ్చింది. అలాగే ఆర్ఓఈ వచ్చి ఎయిటీన్ పాయింట్ టూ పర్సెంట్. ఇక్కడ క్వార్టర్లీ రిజల్ట్స్లో సేల్స్ వచ్చేసరికి మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి డిసెంబర్తో పోల్చుకుంటే ఇంక్రీజ్ అయింది. అలాగే సెప్టెంబర్తో పోల్చుకున్నా కూడా డిసెంబర్ స్లైట్ అయింది. అలా క్వార్టర్ ఆన్ క్వార్టర్లో కూడా సేల్స్లో కూడా డెవలప్మెంట్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ ఎక్స్పెన్సెస్ కూడా ఇంక్రీజ్ అయినాయి. నెట్ ప్రాఫిట్ వచ్చి ఇంక్రీజ్ అయింది forty two crores. Earning per share కూడా ఆల్సో ఇంక్రీజ్ అయింది. ప్రాఫిట్ అండ్ లాస్లో సేల్స్ వచ్చేసరికి two thousand seventy two crores, అంటే మార్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీతో కంపేర్ చేసుకుంటే ఇంక్రీజ్ కనబడింది. అలాగే ఎక్స్పెన్సెస్ కూడా ఇంక్రీజ్ అయినాయి, సేమ్ యాజ్ నెట్ ప్రాఫిట్ కూడా ఇంక్రీజ్ అయింది. ఇక్కడ ఎవ్రీ ఇయర్ చూసుకున్న మార్చి కోవిడ్ నుంచి నెగిటివ్లో ఉన్నది after Covid two thousand twenty one March financial రిజల్ట్స్లో forty two crores, అక్కడి నుంచి టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫిఫ్టీ వన్ క్రోర్స్, నెక్స్ట్ వచ్చి one fifty one one twenty five crores, అలాగే వన్ ఫార్టీ వన్ క్రోర్స్. అంటే ఇక్కడ ఇంక్ డెవలప్మెంట్ ఇంక్రీజ్గా ప్రాఫిట్లో కూడా కనబడుతుంది అనమాట. ఆటోమేటిక్గా ఎర్నింగ్ పర్ షేర్ కూడా ఇక్కడ ఇంక్రీజ్ అయింది. ఇక్కడ బ్యాలెన్స్ షీట్ కనుక మనం చూస్తే ఈక్విటీ క్యాపిటల్ ట్వెల్వ్ క్రోర్స్ ఉంది. రిజర్వ్స్ వచ్చేసరికి eight thirty three crores, reserves కూడా ఇంక్రీజ్ చేసుకున్నారు. అలాగే బారోయింగ్స్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ క్రోర్స్. ఇది లాంగ్ టర్మ్ వచ్చి ఇందులో జీరో అనమాట, అంటే నియర్లీ తక్కువ ఉంది long term zero, maximum zero డెప్ట్ company related zero point zero six percentage ఉంది. Already March two thousand twenty ఫోర్కి అది కూడా జీరో చేసుకున్నారు. అలాగే షార్ట్ టర్మ్ ఉన్నాయి, lease liability, short term borrowings అంటే బిలో వన్ ఇయర్ అలా క్లియర్ చేసుకుంటూ ఉంటారు అవి. అలాగే లీజ్ లైబిలిటీస్ సేమ్ కంపెనీ పరంగా zero డెప్ట్ company nearly same as land వచ్చి వన్ ట్వంటీ త్రీ క్రోర్స్ రిలేటెడ్గా ఉంది. అలాగే బిల్డింగ్స్ టూ టెన్ క్రోర్స్, అలాగే ప్లాంట్ అండ్ మెషినరీ వాల్యూ పెంచుకున్నారు ఫోర్ ఫార్టీ టూ, ఎక్విప్మెంట్స్ అలాగే ఉన్నాయి. సేమ్ కంప్యూటర్స్ ఇంక్రీజ్ చేసుకున్నారు thirty seven computers, furnitures and fittings, assets value కూడా నియర్లీ ఇంక్రీజ్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. ఇక్కడ క్యాష్ ఫ్లో కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే net cash flow two thousand twenty three thirty three crores ఉంటే మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి అది ఫిఫ్టీ సెవెన్ క్రోర్స్, అంటే ఇక్కడ పాజిటివ్ వాల్యూ అనేది నెట్ క్యాష్ ఫ్లో ఉంది. ఇది గుడ్ సైన్ మన గుడ్ సైన్ కంపెనీ రిలేటెడ్గా. మనం షేర్ హోల్డింగ్ ప్యాటర్న్లో ఇన్వెస్టర్స్ వాటా మనం గమనించినట్లయితే ప్రమోటర్స్ యొక్క వాటా ఇంక్రీజ్ చేసుకున్నారు thirty eight percent thirty eight point five one percent. ఎప్పటి నుంచి June two thousand twenty three నుంచి నియర్లీ టూ పర్సెంట్ ఇంక్రీజ్ చేసుకున్నారు. అలాగే ఇందులో ఎఫ్ఐస్ వాటా టెన్ పర్సెంట్ నుంచి డిక్లైన్ అయింది. మార్చి టూ థౌజండ్ ట్వంటీ త్రీ నాటికి three point six seven percent, జూన్కి వచ్చేసరికి two point eight nine percent. గమనించాలి ఇక్కడ three point nine six percent September, డిసెంబర్కి six point five zero, కానీ మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి ఫోర్టీన్ పాయింట్ థర్టీ నైన్, సడన్గా eight percent eight percent F Is ఇందులో ఇన్వెస్ట్మెంట్ ఇంక్రీజ్ చేశారు. అంటే ఇక్కడ ప్రైజ్ యాక్షన్ రిలేటెడ్గా స్ట్రాంగ్ ఐడెంటిఫికేషన్ ట్రెండ్ ఉందన్నమాట. డిఐస్ కూడా sixteen point five nine percent అంటే టెన్ పర్సెంట్ ఇంక్రీజ్ చేశారు. అంటే పబ్లిక్ దగ్గర ఉన్న ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ త్రీ వాటాలో నుంచి థర్టీ పర్సెంట్ అంటే నియర్లీ ట్వంటీ వన్ పర్సెంట్ వాటాని డిఐఎస్ ఎఫ్ఐఎస్ ఇక్కడ బై చేయటం జరిగింది. అంటే వీళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఇందులో ఇంక్రీజ్. పబ్లిక్ దగ్గర ఉన్న twenty one percent twenty percent వాటాని వీళ్ళు బై చేశారంటే ఇందులో ఐడెంటిఫై స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. ఇది ఫ్యూచర్ లాంగ్ టర్మ్లో మంచి వెల్త్ జనరేషన్ అయితే ఖచ్చితంగా ఇస్తుంది. దీన్ని ఫోకస్ చేసుకుని ఆల్రెడీ బై చేసిన వాళ్ళు హోల్డ్ చేసుకోవచ్చు.
ఈ వివరాలు నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.